Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీతో పాటు ఈ కానుకనైతే ప్రభుత్వం అయితే ప్రకటించబోతున్నారు. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. AP లో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి ఖాతాల్లో అయితే వేయబోతున్నారండి. అయితే ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే ఒక్కొక్క మహిళకు సంబంధించి 12,500 రూపాయలు మ్యాక్సిమం జమ అవుతున్నాయి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులకు సంబంధించి ఆల్మోస్ట్ బయోమెట్రిక్స్ కూడా అయితే తీసుకోవడానికి ఆర్పీలు మహిళల ఇంటి వద్దకు వచ్చి సో ఈ బయోమెట్రిక్ అనేది తీసుకుంటున్నారు. అయితే ఎవరైతే బయోమెట్రిక్ వేస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే ఈసారి అయితే పడడం అయితే జరుగుతుంది. ఎవరైతే వేయరో బయోమెట్రిక్ వాళ్ళందరికీ డబ్బులు అనేవి రావండి. అయితే ఈ రుణమాఫీతో పాటుగా మనకు మరో ప్రత్యేక కానుక డబ్బులు అనేవి వేయబోతున్నారు అన్నాను కదా. అయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు 18,750 రూపాయలు సో డ్వాక్రా మహిళల ఖాతాలు కూడా అయితే జమ అవుతున్నాయి. ఎవరెవరికి జమ అవుతాయంటే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎవరైతే ఈ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాల్లో ఎవరైతే 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటారో ఈ కులాలకు సంబంధించి సో డ్వాక్రా మహిళలు ఎవరైనా డ్వాక్రా గ్రూపుల్లో ఉండి ఈ అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా కలిగి ఉంటే కనుక అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించారు. సో చాలామంది అప్లై చేసుకున్నారు. ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సో ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలతో పాటుగా సో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన 12,500 రూపాయలు మనకు జమ కావడం అయితే జరుగుతుందండి. అయితే ఎవరైనా వేరే క్యాస్ట్లకు సంబంధించి ఉంటే, అంటే మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందిన వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి కాబట్టి సో వేరే క్యాస్ట్లకు చెందిన మహిళలు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళకి రావు. అలాగే మనకు ఈ రుణమాఫీకి సంబంధించి మనకి ఏంటంటే ఒక్కొక్క గ్రూపుకి మనకు ఏంటంటే 5 లక్షల వరకు అంటే మనకు ఒక్కొక్క విడతకు సంబంధించి మనకు 1,25,000 రూపాయలు అయితే వేస్తారు ఒక గ్రూప్కి. మనకు 1,25,000 రూపాయలు వేస్తే కనుక ఒక్కొక్క మహిళకు సంబంధించి 12,500 రూపాయలు, అంటే మీరు ఎంత రుణం అనేది తీసుకొని ఉంటారో సో దాన్ని బట్టి ఈ ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి టాలీ చేసి వేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇంకా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటానండి. Thanks for watching this video. All.